Dear friends, good morning to all of you. లావు గలవాని కంటెను, లావు గలవాని కంటెను భావింపగ నీతిపరుడు బలవంతుడవు. లావు గలవాని కంటెను భావింపగ నీతిపరుడు బలవంతుడవు. గ్రావంబంత గజంబును, గ్రావంబంత గజంబును మావెటి వాడెక్కినట్లు మహిలో సుమతి, మహిలో సుమతి. లోకమునందు శరీర బలము కన్నా న్యాయముగా నుండువాడు బలవంతుడవుదుడు. ఎట్లనగా మావిటివాడు ఏనుగును ఎక్కి చిన్న త్రిశూలంతో, చిన్న శూలంతో ఏ విధంగా అయితే దానిని కంట్రోల్ చేయునో, దానిని నియంత్రించునో, అదుపులో పెట్టునో, అట్లే తెలివి ఉండవలెను అని దీని అర్థం.